డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో హైదరాబాద్లోని గచ్చిబౌలి పోలీసులకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. సార్, మా పక్కింట్లో ఒక ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఆమె భర్తతో కలిసి ఏడాదిన్నరగా ఇక్కడే ఉంటుంది. ఆమె శవాన్ని బెంగళూరుకు తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారట అంటూ గుర్తు తెలియని వ్యక్తి నుంచి గచ్చిబౌలి పోలీసులకు ఫోన్ కాల్ వెళ్ళింది. పోలీసులు వెంటనే ఆ అడ్రస్కు వెళ్లారు. గచ్చిబౌలిలోని శ్రీరామ్నగర్ కాలనీలో సి బ్లాక్లో ఉంటున్న ఆ ఇంటికి త్వరగానే పోలీసులు చేరుకున్నారు. పోలీసులు అక్కడకు వెళ్ళేసరికి చాలామంది గుమిగూడి ఉన్నారు. బెడ్రూమ్లో ఉన్న ఆమె శవాన్ని చూసి పోలీసులు పంచనామా రాసుకోవటం మొదలుపెట్టారు. ఆమె భర్త నుంచి వివరాలను సేకరించడం స్టార్ట్ చేశారు. చనిపోయిన తన భార్య గురించి ఆ భర్త చెప్తున్న విషయాలు విని పోలీసులే విస్తుపోయారు. ఎవరో మామూలు గృహిణి ఆత్మహత్య చేసుకుందేమో అని అప్పటిదాకా పోలీసులు భావించారు. కానీ చనిపోయిన ఆమె ఓ సినీ సెలబ్రిటీ అని, ఆమె పేరు shobitha shivanna అని అప్పటి వరకు వాళ్లకు తెలియదు. వాళ్ళకే కాదు, ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్లకు కూడా ఆమె ఓ సినీ సెలబ్రిటీ అని పెద్దగా తెలియదు కూడా. కారణం, ఆమె తెలుగు సినీ నటి కాదు, కన్నడ సినీ నటి. కన్నడలో ఓ వెలుగు వెలిగింది ఆమె. కన్నడ సినీ ఇండస్ట్రీలోనూ టీవీ ఇండస్ట్రీలోనూ ఆమెకు స్టార్ సెలబ్రిటీ స్టేటస్ ఉంది. అసలు ఇంతకీ ఎవరి shobitha shivanna? కన్నడ సినీ ఇండస్ట్రీని వదిలి ఎందుకు హైదరాబాద్కు వచ్చేసింది? అసలు ఆమె భర్త ఎవరు? ఆయన ఏం చేస్తుంటారు? భర్తకు సంబంధించి ఒక్కటంటే ఒక్క ఫోటోను కూడా సోషల్ మీడియాలో ఆమె పోస్ట్ చేయకపోవటం వెనుక కథ ఏంటి? అసలు ఆమె మరణానికి కారణాలు ఏమిటి? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. శోభితా శివన్నది కర్ణాటక రాష్ట్రంలోని హసన్ జిల్లాలోని సక్లేస్పూర్. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున ఆమె జన్మించింది. అంటే ప్రస్తుతం ఆమె వయసు అక్షరాల ముప్పై రెండేళ్ల వయసు మాత్రమే. నిజానికి ఆమె తల్లిదండ్రులు ఎవరు పెద్ద పెద్ద ఉద్యోగాలేమీ చేసిన వ్యక్తులు కాదు. సగటు మామూలు మధ్యతరగతి ఫ్యామిలీ వీరిది. కానీ సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేసే ఫ్యామిలీ వీరిది. ఆ కారణం వల్లనే సినిమాలకు చిన్నతనంలో దూరంగా ఉండేది. కానీ వయసు పెరిగే కొద్దీ ఆమెకు సినిమాల మీద, ఫ్యాషన్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. కాలేజీల్లో జరిగే ఫంక్షన్లలోనూ డ్యాన్స్లు కూడా వేసేది. బల్డ్విన్ గర్ల్స్ హై స్కూల్లో ఆమె ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేసింది. ఆ తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అంటే ఇంటర్మీడియట్ కోసం బెంగళూరుకు వచ్చేసింది. ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత ఫ్యాషన్ రంగం వైపే ఆమె గురిపెట్టింది. బెంగళూరులోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీలో ఫ్యాషన్ డిజైనింగ్లో డిగ్రీ కోర్సులో జాయిన్ అయింది. వాస్తవానికి ఈ కోర్సులో డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళంతా ఫ్యాషన్ రంగంలోకి అడుగుపెట్టేందుకు ఛాన్సుల కోసం తెగ ప్రయత్నిస్తూ ఉంటుంటారు. కానీ శోభిత మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఆలోచించింది. సినిమాలు, యాడ్స్ అంటూ తిరగడం బదులుగా యాంకర్గా టీవీల్లో ఎందుకు ప్రయత్నించకూడదన్న ఆలోచన చేసింది. కాలేజీల్లో ఫంక్షన్లు జరిగినప్పుడు తనే అన్నిటినీ మేనేజ్ చేసేది. యాంకరింగ్ కూడా తనే చేసేది. ఆ అనుభవమే తన ఆలోచనకు కారణమైంది. అలా మొదట ఓ కన్నడ టీవీ ఛానల్కు యాంకర్గా పనిచేసింది. అయితే అందరిలాగానే ఆమె కూడా రొటీన్గానే ట్రై చేసి ఉంటే ఆమె కెరీర్ అంతటితో ఆగిపోయి ఉండేది. కానీ ఎప్పుడూ కొత్తగా ట్రై చేయాలని చూసే శోభిత తన ఆలోచనలకు పదును పెట్టింది. తన వృత్తిలో భాగంగా సినీ సెలబ్రిటీలను ఇంటర్వ్యూలు చేయాల్సి వచ్చినప్పుడు భిన్నంగా ఇంటర్వ్యూ చేసేది. ముందుగా గెస్టుల చరిత్రను తవ్వితీసి ప్రేక్షకులకు ఎలాంటి అంశాల గురించి తెలుసుకోవాలని ఉందన్నది ముందే గ్రహించి ఆ అంశాల గురించి మాత్రమే ఆమె ప్రశ్నలను అడిగేది. ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితం మర్చిపోయిన విషయాలను కూడా గుర్తు చేసి మరీ వాటి గురించి ప్రశ్నలను సంధించేది. దీంతో సహజంగానే సినీ సెలబ్రిటీలు ఆమె టాలెంట్ను చూసి అబ్బురపడేవాళ్ళు. ఈ ఘటన గురించి నేనే మర్చిపోయాను, మీకెలా తెలుసు, అసలు ఈ విషయం ఎవరికి తెలియదు కదా, మీకెలా తెలిసింది అంటూ ఆశ్చర్యపోతూ అడిగిన గెస్టులు ఎంతోమంది ఉన్నారు. అలా టీవీ రంగంలో యాంకర్గా పనిచేస్తూ సినీ సెలబ్రిటీలతో ఆమె పరిచయాలను పెంచుకున్నారు. అయితే ఆ పరిచయాలే తన కెరీర్ను మరో మలుపు తిప్పుతాయని మాత్రం ఆమె అస్సలు ఊహించలేకపోయింది. ఓ రోజు కన్నడ నటుడు చందన్ కుమార్ను ఇంటర్వ్యూ చేసే ఛాన్స్ శోభితకు వచ్చింది. ఆ ఇంటర్వ్యూలో ఆమె టాలెంట్ను చూసి అతడు ఫిదా అయిపోయాడు. ఆ తర్వాత సరిగ్గా వారం రోజులకు శోభితకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఎన్నాళ్ళు ఇలా యాంకరింగ్ చేసుకుంటూ కూర్చుంటారు, మీలో మంచి టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ను ప్రశ్నలు అడగడానికి వాడకండి, మీలో మంచి నటి ఉన్నారు, మీకు ఓ సినిమాలో లీడ్ రోల్ చేసే ఛాన్స్ను ఇద్దామనుకుంటున్నా, అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ కెరీర్లో మరింత ముందుకు వెళ్తారని ఆశిస్తున్నా అంటూ చందన్ కుమార్ గారు శోభితకు ఫోన్ చేసి చెప్పేసరికి శోభిత నోరెళ్లబెట్టింది. అదేంటి అడగకుండానే అవకాశం ఇలా ఇచ్చారంటని ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత తీరిగ్గా ఆలోచించి ఆ ఛాన్స్కు ఓకే చెప్పేసింది. ఆమె ఆనాడు ఓకే చెప్పిన ఆ సినిమా పేరు ఎర్రదొండ్ల మూరు. రెండు వేల పదిహేను సంవత్సరంలో చందన్ కుమార్, శ్వేతా పండిట్, శోభిత కాంబినేషన్లో వచ్చిన ఆ సినిమాకు కుమార్ దత్తు దర్శకత్వం వహించారు. రెండు వేల పదిహేను సంవత్సరంలో మే ఇరవై రెండో తారీఖున విడుదలైన ఆ సినిమా మంచి సక్సెస్ను అందుకుంది. ఆ తర్వాత వరుసగా ఆమెకు సినిమా ఛాన్సులు రాసాగాయి. అదే సమయంలో సీరియల్స్లో కూడా ఆమె బిజీ అయిపోయింది. ఓవైపు సినిమా రంగం, మరోవైపు సీరియల్స్, ఇలా ఆమె కెరీర్ చాలా వేగంగా దూసుకెళ్ళిపోయింది. కేవలం మూడున్నరేళ్లలోనే ఏకంగా పన్నెండు సీరియల్స్లో లీడ్ రోల్లో యాక్ట్ చేసే రేంజ్కు వెళ్ళిపోయింది. అంతేకాదు కొన్ని సీరియల్స్లో అయితే ఆమె విలంగాను కూడా అదరగొట్టింది. ఏటీఎం, అటెంప్ట్ టు మర్డర్, వంద కథెహెళ్ళ, జాక్పాట్, వందన వంటి సినిమాల్లో ఆమె నటనకు మంచి పేరు లభించింది. అదే సమయంలో బ్రహ్మగంటు, నిన్నాయిదలే, గాలిపాట, మంగళగౌరి, కొగిలే, కృష్ణ రుక్మిణి, దీపపు నిన్నదే గాలియు నిన్నదే, మానదెవ్రు వంటి సీరియల్స్లోనూ ఆమెకు మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయి. అయితే జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఆమె కన్నడ సినీ రంగంలో ఉండి ఉంటే ఓ వెలుగు వెలిగి ఉండేవారు. మంచి మంచి ఛాన్సులు ఆమెకు లభించి ఉండేవి. కానీ పెళ్లి బంధం వల్ల ఆమె కన్నడ సినీ ఇండస్ట్రీ నుంచి బయటకు రావాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మే ఇరవై రెండో తారీఖున ఆమెకు పెళ్ళైంది. పెళ్లి తర్వాత ఆమె బెంగళూరు నుంచి హైదరాబాద్కు మకాం మార్చేసింది. తాను పూర్తి చేయాల్సిన కన్నడ సినిమాలు, సీరియల్స్ను అన్నింటినీ త్వర త్వరగా పూర్తి చేసి పూర్తిగా హైదరాబాద్కి షిఫ్ట్ అయింది. భర్తతో కలిసి గచ్చిబౌలిలోని శ్రీరామ్నగర్ కాలనీలో ఓ అపార్ట్మెంట్లో నివాసం ఉంటుంది. తెలుగు సినిమాల్లో కానీ తెలుగు టీవీ సీరియల్స్లో కానీ ఛాన్స్ వస్తే నటించడానికి తెగ ప్రయత్నాలు చేస్తుంది. ఆమెకు పెళ్ళయి సరిగ్గా ఏడాదిన్నర కావస్తుంది. ఏడాదిన్నరగా ఆమె ఛాన్సుల కోసం ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ఇంతవరకు ఏది వర్కౌట్ అవ్వలేదు. కానీ ఇంతలోనే ఆమె ఆత్మహత్య చేసుకున్నారు. ఫ్యాన్కు ఉరి వేసుకుని మరీ ప్రాణాలు తీసుకున్నారు. అసలు ఇంతకీ ఆమె మరణానికి కారణం ఏంటి, అసలు ఆమె భర్త ఏం చెప్తున్నారు అని ఆరా చేస్తే కొన్ని విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి. ఆమె భర్త పేరు సుధీర్ రెడ్డి. ఆయన హీరో కాదు, టీవీ నటుడు కాదు, డాన్స్ మాస్టర్ కాదు, దర్శకుడు అసలే కాదు, అసలు సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే కాదు. ఆయన పక్కా హైదరాబాదీ. హైదరాబాద్లోని తుక్కుగూడ ఆయన స్వస్థలం. చదువు పూర్తయిన తర్వాత సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయాడు. హైదరాబాద్లో కొన్నాళ్ల పాటు టెక్కీగా పనిచేసిన ఆయన ఆ తర్వాత బెంగళూరుకు మకాం మార్చాడు. ఆ సమయంలోనే సుధీర్ రెడ్డికి ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. రెడ్డిస్లో అమ్మాయిలు దొరకడం కష్టం అన్న సంగతి అందరికీ తెలిసిందే కదా. అందుకే మ్యాట్రిమోనీలో సుధీర్ రెడ్డి ప్రొఫైల్ను పెట్టారు. అదే సమయంలో శోభిత శివన్నకు కూడా ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఈ క్రమంలోనే మ్యాట్రిమోనీలో సుధీర్ రెడ్డి ప్రొఫైల్ను శోభిత కుటుంబ సభ్యులు చూశారు. బాగా చదువుకున్నాడు, నెలల లక్షల్లో జీతం వస్తుంది, బెంగళూరులో పనిచేస్తున్నాడు, ఆస్తిపాస్తుల విషయంలోనూ మనకు సరితూగగల సంబంధమే అని శోభిత కుటుంబ సభ్యులు భావించి మొత్తానికి సుధీర్ రెడ్డి సంబంధాన్ని ఓకే చేశారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మే నెల ఇరవై రెండో తారీఖున ఇరు కుటుంబాల సమక్షంలో సుధీర్ రెడ్డికి శోభితకు పెళ్ళైంది. అంటే సరిగ్గా ఏడాదిన్నర కావస్తుంది. పెళ్లి తర్వాత బెంగళూరులోనే ఉంటారని అనుకున్నారు, కానీ ఉన్నట్టుండి హైదరాబాద్కు మకాం మార్చేశారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఛాన్సుల కోసం ఆమె తెగ ప్రయత్నాలు చేయటం మొదలుపెట్టింది. అన్ని టీవీ ఛానల్స్ను, మేనేజ్మెంట్లను కలిసి తన బయోడేటాను కూడా ఇచ్చింది. ఛాన్సుల కోసం తెగ ప్రయత్నించింది, కానీ ఏ ఒక్క ప్రయత్నమూ ఫలితాన్ని ఇవ్వలేదు. ఆ సంగతిని వదిలేస్తే శోభిత ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అప్డేట్గా ఉంటుంది. ప్రతి విషయాన్ని ఫాలోవర్స్తో షేర్ చేసుకుంటూ ఉంటుంది. కానీ తనకు పెళ్ళైందని, భర్త కూడా ఉన్నాడన్న విషయం మాత్రం సోషల్ మీడియాలో ఏ ఒక్క రోజు కూడా పోస్ట్ పెట్టింది లేదు. తన భర్త ఫోటోలను ఒక్కటంటే ఒక్కటి కూడా ఆమె ఫేస్బుక్ ఖాతా కానీ ఇన్స్టాగ్రామ్ ఖాతాలో కానీ పోస్ట్ చేయలేదు. అసలు భర్తతో ఆమెకు సఖ్యత లేదా, భర్తకు ఆమెకు విభేదాలు ఉన్నాయా అన్న కోణంలోనూ పోలీసులు విచారణ చేయడం వెనుక ఈ పాయింట్ కూడా ఓ కారణమే. అసలు ఆమె చనిపోయిన రోజు రాత్రి ఏం జరిగిందని భర్తను అడిగితే సుధీర్ రెడ్డి చెప్పిన విషయాలు కూడా షాకింగ్గా అనిపించాయి. నవంబర్ ముప్పయో తారీఖు రాత్రి, అంటే శనివారం రాత్రి ఇద్దరూ కలిసి భోజనం చేశారట. ఆ తర్వాత కాసేపు టీవీ చూశారట. సుధీర్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. శనివారం కూడా ఆయనకు నైట్ షిఫ్ట్ ఉంది. నాకు నిద్ర వస్తుందంటూ రాత్రి పది గంటల సమయంలో శోభిత తన గదిలోకి వెళ్ళిపోయింది. సుధీర్ రెడ్డి మాత్రం మరో గదిలోకి వెళ్ళిపోయి నైట్ డ్యూటీ చేస్తున్నాడు. డ్యూటీ పూర్తయిన తర్వాత తెల్లవారుజామున తన గదిలోనే నిద్రకు ఉపక్రమించాడు. అయితే అలా నిద్రపోయాడో లేదో వెంటనే పని మనిషి వచ్చి సుధీర్ రెడ్డిని నిద్రలేపింది. అయ్యగారు, అమ్మగారు లోపల గడియ పెట్టుకున్నారు, ఎన్నిసార్లు పిలిచినా పలకడం లేదు, నాకేదో భయంగా ఉందంటూ పని మనిషి చెప్పేసరికి సుధీర్ రెడ్డికి కంగారు పుట్టింది. వాస్తవానికి ఆమె ఎప్పుడూ లోపల గడియ పెట్టుకోదట. కానీ ఆ రోజు రాత్రి ఎందుకో గడియ పెట్టుకుంది. ఎంతసేపు పిలిచినా లోపల నుంచి సమాధానమే రాలేదు. దీంతో భయపడిపోయిన సుధీర్ రెడ్డి చుట్టుపక్కల వారికి సమాచారం ఇచ్చాడు. వాళ్ళంతా వచ్చి తలుపులు పగలగొట్టమని సలహా ఇవ్వడంతో అంతా కలిసి ఆ గది తలుపులు పగలగొట్టారు. లోపల చూస్తే ఫ్యాన్కు ఉరి వేసుకుని చనిపోయి ఉందామె. వెంటనే పోలీసులకు ఫోన్ చేశాము. నాకు ఆమెకు ఏ గొడవలు లేవు, ఎందుకు ఇలా చేసిందో కూడా అర్థం కావడం లేదు అంటూ సుధీర్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే పోలీసులు మాత్రం ఒకటికి నాలుగైదు కోణాల్లో విచారణ చేస్తున్నారు. భార్యాభర్తల కెరీర్ల విషయాల్లో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయా అన్న కోణాలను ఆరా. అంతేకాకుండా పెళ్ళయి ఏడాదిన్నర కావస్తున్నా పిల్లలు లేకపోవడం వల్లే ఆమె ఇలా చేసి ఉంటుందంటూ స్థానికుల్లో కొందరు మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ సంతానం విషయంలో ఆమె డిప్రెషన్లకు వెళ్ళిందా అన్న కోణంలోనూ పోలీసులు ఆరా తీస్తున్నారు. అదే సమయంలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న భర్తకు వివాహేతర సంబంధాలు ఏమైనా ఉన్నాయా అన్న విషయాన్ని కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. శోభిత తెలుగు సినిమాల్లో ఛాన్సుల కోసం ప్రయత్నిస్తుంది కదా, ఛాన్సులు రావడం లేదన్న బాధతో ఇలా చేసిందా, ఆ మేరకు ఫ్రెండ్స్తో ఆమె ఎప్పుడైనా ఈ విషయంపై మాట్లాడిందా అన్నది కూడా ఆరా తీస్తున్నారు. చూడాలి మరి అసలు ఆమె ఎందుకు ఇంత దారుణానికి పాల్పడిందో అన్నది. ఇదండి కన్నడ సినీ నటి shobitha shivanna గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.